హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నేను ఈరోజు అయితే గులాబీ కొమ్మ నాటాలి అనుకుంటున్నానండి. చాలామంది గులాబీ కొమ్మలు నాటితే నాటుకుంటాయా, మీరు నిజంగానే చెప్తున్నారా అనే డౌట్ క్రియేట్ చేస్తున్నారనమాట. సో అందుకోసమనే నేను మీకోసమని గులాబీ కొమ్మని డైరెక్ట్గా నాటి చూపిస్తాను. ఇంతకుముందు నేను గులాబీ కొమ్మలు నాటాను కదా, అప్పుడు నేను వీడియో అయితే షూట్ చేయలేకపోయాను. కానీ అవి నాటిన తర్వాత నేను వీడియో షూట్ చేశాను. ఆ తర్వాత వాటికి ఫస్ట్ టైం చిగుర్లు వచ్చినప్పుడు, మొగ్గలు వచ్చినప్పుడు, ఆ కొమ్మలకి చాలా గుబురుగా ఇలా కొమ్మలు వచ్చినప్పుడు అవన్నీ కూడా నేను మీకు చూపించాను. కానీ అప్పుడు అడిగారు, మీరు నాటేటప్పుడు చూపించింటే బాగుండు అని. సో అందుకోసమనే అదే పనిగా కొమ్మని ఎలా నాటాలి అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ముందుగా నేను గులాబీ చెట్టు నుండి ఒక కొమ్మ అయితే తీసుకున్నా అండి. మొన్ననే ఈ చెట్టుకి కాపు అయిపోయింటే ప్రూనింగ్ చేశాను అనమాట. మరి అందులో నుంచి ఒక చిన్న కొమ్మనైతే నేను కట్ చేసుకున్నాను. ఇందాక మీకు చూపించాను కదా, అదే కొమ్మ అనమాట. ఇప్పుడు దీని చివర్లో పైన స్కిన్ మొత్తాన్ని ఇలా తీసేసేయాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, పైన ఉన్న స్కిన్ మొత్తాన్ని తీసేసాను. తర్వాత ఇది నాటడానికి వీలుగా ఉన్న ఒక చిన్న డబ్బానైతే రెడీ చేసి పెట్టుకుంటున్నాను అండి. ఈ డబ్బాలో నేను కొద్దిగా వర్మి కంపోస్టు అలాగే ఇసుక కలిపి వేసాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే వర్మి కంపోస్ట్లోకి కొద్దిగా ఇసుక కూడా కలిపేసి ఇలా వాటర్ వేసి తడిపి పెట్టేశాను. ఇప్పుడు నేను దీనికి ఒక హోల్ లాగా లోపల వరకు ఇలా స్టిక్తో పెట్టేస్తానండి. ఓకే, మరి హోల్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ఏదైతే గులాబీ కొమ్మ తీసుకున్నామో ఆ కొమ్మకి ఎక్కడైతే స్కిన్ తీసేసామో అక్కడ అలోవెరా జెల్ పూయాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను అలోవెరా జెల్ని అయితే దీనికంతా కూడా నీట్గా చుట్టూ కూడా అంటుకునేలాగా పూస్తున్నాను. ఇలా పూసిన తర్వాత మనం ఈ కొమ్మని డైరెక్ట్గా తీసుకెళ్ళి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మట్టిలో పెట్టేసేయాలి. ఇలా మట్టిలో పెట్టేసిన తర్వాత దీని మొదలు భాగంలో కొద్దిగా అలా ప్రెస్ చేయాలన్నమాట. మరి ఎక్కువ కూడా ప్రెస్ చేయకూడదండి, జస్ట్ లైట్గా ప్రెస్ చేయాలి. ఈ కొమ్మలు బాగా తొందరగా వేర్లు పోసుకోవాలి అంటే మనకి మట్టి లూజ్గానే ఉండాలన్నమాట, మరీ ఎక్కువ టైట్గా ఉండకూడదు మట్టి. సో నేను జస్ట్ అలా ప్రెస్ చేశాను ఊరికే. చూసారు కదా, ఇక్కడ కొమ్మనైతే ఇలా నాటేశాను. మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనకి 1 వీక్ తెలుస్తుంది. మరి అప్పటి వరకు ఎలా చేయాలి అంటే, ఇక్కడ మీరు చూసారా, ఒక కవర్ తీసుకొని ఆ కవర్తో ఈ మొత్తాన్ని కూడా కవర్ చేసేసేయాలన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కవర్ మొత్తాన్ని కూడా డబ్బా చివరి వరకు కూడా మొత్తాన్ని కప్పేశాను. ఇలా కప్పేసిన తర్వాత దీన్ని ఒక 4-5 డేస్ వరకు అసలు కదిలించుకోకుండా పక్కన పెట్టేసేయాలండి. 4-5 డేస్ తర్వాత ఒకసారి చూడాలి దీంట్లో ఏమైనా చేంజెస్ కనిపిస్తాయా అని. కానీ మనకి బయటకే ఈజీగా అంత క్లియర్గా కనిపిస్తుంది, మనం కవర్ ఓపెన్ చేసి చూడాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైతే మనకి చిగుర్లు స్టార్ట్ అవుతున్నాయి అని మనకు కనిపిస్తుందో అప్పుడు మనం ఈ కవర్కి హోల్స్ పెట్టాలన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే మనకి చిగుర్లు స్టార్ట్ అవుతాయో అప్పుడు మనకి ఆకులు వస్తాయి కదా చిన్న చిన్నగా. సో ఆకులు వచ్చినప్పుడు మనకి రెస్పిరేటరీ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి దాని లోపల ఉన్న గ్యాస్ బయటికి రావడానికి, అలా బయట ఉన్న ఎయిర్ లోపలికి వెళ్ళడానికి చిన్న హోల్స్ అనేటివి పెట్టేసేయాలన్నమాట. ఓకే అండి, మరి 4 డేస్ తర్వాత ఈ చెట్టు ఎలా ఉందనేది మనం ఇప్పుడు చూసేద్దాం.
4 డేస్ తర్వాత నేను నాటిన గులాబీ కొమ్మ ఎలా ఉంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే లోపలంతా కూడా వాటర్ బబుల్స్ ఉన్నాయి చూడండి. చూసారా? ఎందుకు ఇలా ఉంది అంటే ఇందులోకి గాలి వెళ్ళడానికి లేదు, బయటికి రావడానికి లేదు కదా. సో అందులో ఉన్న ఆవిరంతా కూడా ఇలా కవర్ లోపలికి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో. ఇక్కడ చూసారా ఎంతెంత పెద్దగా ఉన్నాయో వాటర్ బబుల్స్. ఈ మొత్తం కూడా ఆ కొమ్మలో ఉండే ఆవిరంతా కూడా బయటకు వచ్చేసిందండి. చూసారా కొమ్మ లోపల వైపు ఎలా ఉందనేది. నేను ఈ కొమ్మ నాటిన తర్వాత 4 డేస్ తర్వాత ఇలా ఉందండి కొమ్మ అయితే. ఇక్కడ మీరు చూసినట్లయితే చిన్న చిన్నగా చిగుర్లు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మీరు చూసారా చిన్నగా చిగుర్లు కనిపిస్తున్నాయి కొమ్మకి. ఇక్కడ ఒకటి, ఇక్కడ పైన కూడా ఒకటి చిగురు వచ్చింది. అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా చిగురు వచ్చింది. సో ఆల్మోస్ట్ ఆల్ ఇదైతే నాటుకున్నట్లే అండి. ఇంకా మీకు డీప్గా చూపించాలంటే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ చిగురు అనేది బయటకు వచ్చేసింది చూడండి. ఇక్కడ చిన్న చిన్నగా ఆకులు కూడా వస్తున్నాయి. ఇక్కడ కూడా వచ్చింది చిగురు బయటికి, ఇక్కడ కూడా వస్తూ ఉంది. ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతుంది చిగురు. ఇక్కడైతే చూడండి చిన్న ఆకులు అయితే వేసింది. ఇక్కడ ఈ నా బొటన వేలు కనిపిస్తుంది కదా, ఇక్కడ చిన్నగా ఆకులు కూడా వేసింది. చూసారు కదా మరి గులాబీ కొమ్మ ఎలా నాటాలి అనేది. ఖచ్చితంగా నాటుకుంటాయండి. చాలామందికి డౌట్ ఉంది గులాబీ కొమ్మలు నాటుకుంటాయా లేదా అని. నాటుకునేది అయితే కన్ఫర్మ్గా నాటుకుంటాయి, కాకపోతే దానికి కొంచెం కేర్ తీసుకోవాలంతే. ఇప్పుడైతే మనం ఈ కవర్ని మళ్ళీ అలానే పెట్టేద్దాం ఇందులో. కాకపోతే ఇంతకుముందు నేను ఈ ఫుల్ కవర్ని ఇలానే పెట్టాను కదా, ఇప్పుడు దీనికి ఒక 2 హోల్స్ అనేది పెట్టేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఒక 2 చిన్నగా హోల్స్ పెట్టేసి మనం దీన్ని ఆ కొమ్మకు అనేది తగిలిద్దాము. ఎందుకంటే ఇక్కడ చూసారు కదా మీరు, ఇప్పుడిప్పుడే ఇక్కడ చిన్న చిన్న చిగుర్లు అనేది బయటకు వస్తున్నాయి కదా. సో ఇప్పుడు ఇవి ఆకులుగా మారే టైంకి దీనికి గాలి తగలాలి, అలాగే బయట నుంచి ఆక్సిజన్ లోపలికి వెళ్ళాలన్నా లోపల ఉన్న గాలి బయటికి రావాలన్నా కూడా చిన్న హోల్స్ అనేటివి పెట్టేసి ఈ కవర్కి మళ్ళీ దీనిపైన కప్పేద్దాము. మళ్ళీ ఒక 3 డేస్ తర్వాత చూద్దాం, అప్పుడు ఇవి ఆకులు అనేటివి ఎలా ఉంటాయి ఏంటి అప్పుడు అనేది చూద్దాం అనమాట 3 డేస్ తర్వాత. మరి ఇప్పుడైతే క్లోజ్ చేసేస్తున్నా అండి. ఓకే అండి, మరి ఈ కవర్కి అయితే ఇప్పుడు నేను ఇక్కడ హోల్స్ పెట్టాను. మరి ఈ కవర్ని ఇలాగే దీనికి పెట్టేస్తాను మళ్ళీ ఇంతకు ముందు లాగానే. ఇలా మొత్తాన్ని కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఫుల్గా ఇలా పెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు ఈ కవర్కి హోల్స్ లేవు, కానీ ఇప్పుడు హోల్స్ పెట్టేసాం కదా. సో హోల్స్ పెట్టిన తర్వాత దీని సిచ్యువేషన్ అయితే ఎలా ఉంటుంది, ఇది ఎలా గ్రో అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు పోస్ట్ చేస్తాను. ఓకే అండి, మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.